Hi guys, welcome back to NikSaru's creation. ఇవాళ నేను రైస్కి, చపాతీకి, రోటీకి అండ్ బగారా రైస్కి మంచి కాంబినేషన్గా జీడిపప్పు క్యాప్సికమ్ కర్రీ తయారు చేస్తున్నాను అనమాట. ఇది అందరూ అనుకుంటారు క్యాప్సికమ్ స్పైసీగా ఉంటుందని, కానీ స్పైసీగా ఉండదు. ఈ విధంగా మీరు డిష్ చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. దీనికోసం ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం జీడిపప్పు అయితే టూ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. నేను ఇలా పిక్కలు తీసుకున్నాను. ఇవి నానబెట్టుకున్న తర్వాత మనం ఇలా అనేసరికి రెండు కూడా బద్ద అయిపోతుంది అనమాట. దీన్ని శుభ్రంగా కడిగేసుకుని ఇప్పుడు నానబెట్టుకోవాలి. టూ అవర్స్ అయిపోయిన తర్వాత ఈ విధంగా నానిపోయాయి అనమాట. ఇప్పుడు కనుక దీన్ని పుచ్చుకుని మనం ఎలా అంటే ఇలా బద్ద అయిపోతుంది అనమాట. రెండు కూడా విడిగా అయిపోతాయి. మనము చాక్తో ఇచ్చే చేసినా కూడా ఇంత పర్ఫెక్ట్గా అయితే రావన్నమాట. కొంచెం ఇరుగుతుంది కదా, అది క్రిస్పీగా ఉండి, కానీ నానాకైతే చాలా ఈజీగా ఈ విధంగా బద్ద అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా అన్నిటినీ కూడా ఈ విధంగా బద్దలాగా చేసేసుకోవాలన్నమాట. మనము ఆల్రెడీ వాష్ చేసి నానబెట్టాం కాబట్టి వాటర్ని వేస్ట్ చేయొద్దు. ఈ జీడిపప్పులు నాన్నాయి కదా, ఈ వాటర్ని మనం కర్రీలో యూస్ చేసుకోవచ్చు అనమాట. ప్రోటీన్స్ అవి పోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఏదన్నా మందపాటి గిన్నె పెట్టుకోవాలన్నమాట. కర్రీ కదా మనం వండుకునేది. నేనైతే ఇండస్ వ్యాలీ వాడిది కళాయి యూస్ చేస్తున్నాను, మన ఇష్టం అనమాట. కళాయి అయినా పెట్టుకోవచ్చు, దీనికి ఐరన్దే పెట్టుకోవాలని ఏం లేదు, స్టీల్ గిన్నెలు అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఆయిల్ నేను ఒక five to six spoons oil అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఒక మూడు లవంగాయలు, ఒక చిన్న దాసిన చెక్క ముక్క యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు, ఒక కప్ అనమాట. ఆనియన్స్ కట్ చేసుకుంటే ఒక కప్ ఉండాలి. ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఆనియన్ తొందరగా మగ్గాలి అంటే ఏం చేస్తాము, కంపల్సరీ ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తాం. నేను ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుందాం, పడుతుంది, వేయాలి. ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ వేసినప్పుడు కొంచెం కొంచెం కింద యాడ్ చేసుకుందాం. ఈ సాల్ట్ అంతా పట్టేలాగా కలిపేసుకుని ఒక పావు స్పూను పసుపు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఆనియన్ అన్నది కొంచెము లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, కొంచెం మగ్గి మగ్గినట్టు మగ్గినప్పుడు టమాటోస్ ఒక ఫోర్ చిన్న టమాటోస్ అయితే కనుక ఫోర్, మీడియం సైజు టమాటోస్ అయితే కనుక ఒక త్రీ, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇదంతా కూడా చక్కగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుని మనం మూత పెట్టేసుకుందాము. ఆనియన్ టమాటా అన్నది మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం. అప్పుడప్పుడు మిడిల్ మిడిల్లో కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే కనుక అడుగంటిపోతుంది. మధ్య మధ్యలో తీసుకుని ఇది మెత్తగా బాగా పేస్ట్ లాగా మగ్గిపోయే వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకుంటా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఉండాలన్నమాట. ఎప్పుడైనా కూడా కర్రీ అన్నది గుజ్జు గుజ్జుగా వాటర్ వాటరీగా వండుకోకుండా గుజ్జు గుజ్జుగా చిక్కగా ఉండాలి అంటే కనుక ఆనియన్ టమాటో అన్నది చక్కగా బాగా మగ్గాలన్నమాట. అప్పుడే కర్రీ అన్నది గుజ్జు గుజ్జుగా ఉంటుంది. లేదు కొంచెం పచ్చి పచ్చిగా మీరు మసాలాలు వాటర్ అన్నీ యాడ్ చేస్తారనుకోండి, ఉల్లిపాయ అన్నది మగ్గదనమాట. ఇలా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం నానపెట్టుకుని ఉంచుకున్న జీడిపప్పులు, నేను ఒక పావు కిలో క్యాప్సికమ్ తీసుకున్నాను. తీసుకుని వాటిని లోపల గింజలన్నీ తీసేసి ఈ విధంగా క్యూబ్స్ లాగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇవి ఒక కప్పు అంటే పావు కిలో తీసుకున్నాను క్యాప్సికమ్ అన్నది. క్యాప్సికమ్ గింజలు కూడా వేసుకోవచ్చు, కానీ దానివల్ల కడుపులో మంట వస్తుంది అనమాట. దానివల్ల యాసిడిటీలు అవన్నీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇదే కాదు, నేను కర్రీలో మిర్చి వేసినా కూడా లోపల ఓన్లీ హాఫ్ వరకు కట్ చేస్తాను, చిలికిలాగా కట్ చేయను అనమాట. హాఫ్ కట్ చేసి వేసేస్తాను. అప్పుడు గింజలు అన్నవి అందులోనే ఉండిపోతాయి, అది మనం తినము. అండ్ అలాంటి కడుపులో మంట, యాసిడిటీ ప్రాబ్లమ్స్ కూడా రావన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం ఆయిల్లో మగ్గాలన్నమాట. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసుకుందాం. కొంచెం మిర్చిను కాజు అన్నది ఇలా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో ఇందాక ఆల్రెడీ ఓన్లీ వన్ స్పూన్ వేసుకున్నాం అనమాట సాల్ట్. నేను ఇప్పుడు ఇంకొక స్పూన్ ఉన్నర అయితే యాడ్ చేస్తున్నాను, అంటే టేస్ట్కి సరిపడా. నేను స్మాల్ స్పూన్తో వేస్తున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేశాను. అండ్ మసాలా పేస్ట్ నేను ఆల్రెడీ ఇంట్లో ఎప్పుడు చేసి పెట్టుకుంటాను కదా, ఆ పేస్ట్ వేస్తున్నాను అనమాట. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరే మనం వేసుకోక్కర్లేదు అనమాట. టూ స్పూన్స్ మసాలా పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఇదంతా కూడా మసాలా అంతా కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టూ స్పూన్స్ కారం. మనం మిర్చి అన్నది అలాంటిది యూస్ చేయలేదు, ఓన్లీ క్యాప్సికము, అది కూడా కారంగానే ఉంటాయి కాబట్టి ఒక టూ స్పూన్స్. ఈ క్వాంటిటీకి నేను చిన్న స్పూన్తో అయితే కనుక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మీరు పెద్ద స్పూన్తో ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీ స్పైసీని బట్టి మీరు యాడ్ చేసుకోండి ఉప్పు కారం అన్నది. చక్కగా ఇదంతా కూడా మసాలా కారము ఉప్పు అంతా కూడా కలిసేలాగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ మగ్గనిద్దాం దీన్ని. ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం.
లైట్గా కొంచెం కింద బర్న్ అవుతుంది కదా, అప్పుడు వాటర్ అన్నది యాడ్ చేసేసుకోవాలి. ఇందాక జీడిపప్పులు నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, నేను అవి యాడ్ చేస్తున్నాను. ఇంకా కావాలంటే కనుక పైనుంచి పోసుకోవచ్చు. కొంచెం ముక్క ములిగే వరకు ఉంటే సరిపోతుంది వాటరు. వేసి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. చూడండి, చక్కగా దగ్గర పడిపోయింది అనమాట. చక్కగా గ్రేవీ గ్రేవీగా ఉంది. ఇప్పుడు నీట్గా కడిగి కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. ఇందులో వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. వేసుకుని నేను సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తాను. పైనుంచి కొంచెం క్రీమ్ యాడ్ చేసుకుందాం. తినేటప్పుడు మనం కలుపుకుని వేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పు క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. మీరు కనుక ఫస్ట్ టైం కనుక ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త డిషెస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.